తల్లిదండ్రులు చనిపోవడంతో అమ్మమ్మ తాతయ్య సంరక్షణలో ఉంటున్న మైనర్ బాలికకు తల్లిదండ్రులకు చెందిన ఇల్లు, ఆస్తి పత్రాలు దక్కేలా చేయడంలో రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు సఫలమయ్యారు. కొండబాబు నిర్ణయం స్థానికులకు, బంధువులకు ఆమోదయోగ్యమైంది. ఇక వివరాలకు వెళ్తే సింహాచల నగర్ శివాలయం సమీప వీధిలో ఉన్న ఆ ఇంట్లో కొంతకాలంగా వేరే వారు ఉంటున్నారు. తమ మనవరాలికి న్యాయం చేయాలని బాలిక తాతయ్య, అమ్మమ్మ, పిన్ని కొండబాబును కోరడంతో సోమవారం అక్కడికి వెళ్లిన కొండబాబు ఆ ఇంట్లో ఉన్న వారిని ఖాళీ చేయించి బీసీ వర్గానికి చెందిన బాలిక విత్తనాల గీతా శైలు ఇంటి పట్టా ఒరిజినల్ డాక్యుమెంట్ను, ఇంటి తాళం చెవుల్ని అందించారు. ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడారు. 2004లో తాను స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్న సమయంలో వికలాంగుడైన విత్తనాల నాగేశ్వరరావుకు ఈ ఇంటి పట్టాను అతని భార్య విత్తనాల అనంతలక్ష్మి పేరున ఇచ్చామని గుర్తు చేశారు. తల్లిదండ్రుల ఆస్తి న్యాయంగా వారసత్వంగా బాలికకు చెందాల్సి ఉన్నందున ఆ ఇంట్లో వారిని ఖాళీ చేయించి గీతా శైలికి ఇంటిని స్వాధీనపరిచామని కొండబాబు తెలిపారు. ఇకపై ఎవరైనా ఆ ఇంటి జోలికి వస్తే ఉపేక్షించేదలేదన్నారు. బాలికకు న్యాయం చేసిన కొండబాబును స్థానికులు బత్తి ఏడుకొండలు, నక్కా కృష్ణమ్మ, కృష్ణకుమార్ తదితరులంతా అభినందించారు. గీతా శైలు తాతయ్య, అమ్మమ్మ, పిన్ని కొండబాబుకు కృతజ్ఞత తెలిపారు.
తీసేయండి. ఇది లాగయ్యా అమ్మా, ఎలారా
కేకేస్తున్నారు మిమ్మల్ని ఒకసారి.
తాళం కప్పిదిగో. మరి మీ సామాన్ ఏమైనా ఉన్నట్టున్నది?
బీరువా గుణపం ఉందండి, తీసి బయట నేను అట్టుకెళ్ళిపోతాను. సార్, మరి రేపు పొద్దున్న భవిష్యత్తులో వెళ్ళి ఇంకా మాది అని అనకూడదండి.
మేము ఇప్పుడు తీసి బయట పెడతాం.
ఆ అమ్మాయి నాకు భయం అండి, అందుకండి మరి నేను సంవత్సరం తిరిగామండి, అందుకు భయం వేసింది.
ఎవరు అంటారు లేదు, కృష్ణవేణి ఎవరంటారా? ఎవరండి ఇది? నేను ఆ అమ్మాయికి, వాళ్ళ నాన్నకి అమ్మకి ఇల్లు స్థలం ఇచ్చాను, 500 ఇచ్చాను, పాక కట్టించాను, పట్టా ఇచ్చాను, అన్నీ ఇచ్చాను.
అంతే సార్, మాకు వద్దండి ఈ అమ్మాయికి అండి, అంతే అండి, అంతే సార్. వెళ్ళి పైకి వెళ్ళు, అక్కడ ఉండు,
ఇలా రా, ఇలా రా. ఇప్పుడు ఈ అమ్మాయి పుట్టలేదు, 2004లో ఇచ్చాను, 2004లో ఇచ్చాను, 2012లో పుట్టింది ఈ అమ్మాయి.
అలా చూడు.
డోర్ తీయండి, డోర్.
ఏదన్నా నిలబెట్టరా అబ్బాయి,
పట్టుకెళ్ళి.
ఏదన్నా నిలబెట్టరండి. ఎవరు ఇచ్చేయటం లేదా? వీళ్ళ నానమ్మకి, వీళ్ళ నానమ్మ కోతాలు ఇచ్చాం, వీళ్ళ నానమ్మ అమ్మ కోతాలు ఇచ్చాం.
ఇప్పుడు అది కూడా నానమ్మ, ఇదేమో.
ఆపుతారా?
పెద్ద మనిషి అవుతే రాలేదండి వాళ్ళు.
మా పోయిన పెద్ద మనిషి కూడా వస్తలేదండి.
అసలు మనుషులు అంటారా?
ఈ అమ్మాయి పుట్టినటువంటి సర్టిఫికేట్ అండి ఇది.
నీళ్ళలో అక్కడ లైటింగ్కి కనబట్టలేదు.
ఇది ఒరిజినల్ పట్టా అండి.
దగ్గరండి.
విత్తనాల అనంతలక్ష్మి పేరు మీద ఇచ్చాను నేను. నా చేతితో నేనే ఇచ్చాను విత్తనాల అనంతలక్ష్మి పేరు మీద. ఇది పట్టా, ఒరిజినల్ పట్టా, జిరాక్స్.
వాళ్ళ అమ్మకి 10 సార్లు తిరిగితే నేను నివాస ధృవీకరణ పత్రం ఇచ్చాను. పట్టుకోండి. ఈ అమ్మాయి పుట్టినప్పుడు ఆ పాలాసుపత్రిలో ఇచ్చినటువంటి సర్టిఫికేట్, ఆ తల్లి పేరని విత్తనాల అనంతలక్ష్మి, తండ్రి పేరని విత్తనాల నాగేశ్వరరావు. ఈ మన పాలాసుపత్రిలోనే
షాప్ పేరేంటన్నా?
విత్తనాలు గీత శైలండి.
వీళ్ళమ్మ చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్. మొత్తం A to Z ఇవన్నీ కాగితాలు దీనికి సంబంధించినయే, ఈ ఇంటికి సంబంధించినయే.
బ్యాంక్
ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారండి ఇల్లు ఇప్పటి వరకు?
ఇది స్కీమ్లో తెచ్చామండి.
ఇప్పుడు వరకు వీళ్ళు చిన్న
అప్పుడు ఇచ్చినటువంటి బ్యాంక్ పుస్తకం నా చేతితో నేనే ఇచ్చా.
అంటే గురుగారు ఒకసారి ఉండండి.
చెప్పండి చెప్పండి సార్.
ఇది ఆధార్ కార్డు, రేషన్ కార్డు వాళ్ళ అమ్మదే, వాళ్ళ నాన్నదే. ఇంతవరకు కూడా ఈ అమ్మాయి ఇందులో అడుగు పెట్టలేదు. ఈ అమ్మాయి ఈ మధ్యకాలంలోనే పుష్పవతి అయింది అమ్మాయి. మరి ఈ అమ్మాయికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయాలా? ఈ అమ్మాయికి తప్పించి వాళ్ళు పెంచుకున్న వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం లేదు. పెళ్ళి అయితే ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి పిల్లలకు ఉండాలి తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి వీల్లేదు.
అంతే అండి.
అలా వీళ్ళ నాన్న తరపులైనా అంతే, వీళ్ళ అమ్మ తరపులకైనా అంతే, ఎవరికైనా సరే. ఈ పిల్లకి సంబంధించి ఈ పిల్లకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. నీకు ఏదన్నా ఇబ్బంది అయితే నా నెంబర్ ఇస్తాను, నా కార్డు ఇస్తాను, నాకు ఫోన్ చేయి, నువ్వు ఇంట్లోనే ఉండు. మీకు అర్థమైందా? ఇది నీది హక్కు. నీకు ఏ కష్టం ఉన్నా ఏ నష్టం ఉన్నా నా దగ్గర రా, నేను చూస్తాను. నీ పుస్తకాలకు కానీ ఇంకోటి కానీ ఏదన్నా కావాలన్నా సరే నా దగ్గర రా. నువ్వు చదువు ఆపుకో, చదువుకుంటున్నాను. నేను చదువుతున్నా 7th class చదువుతుంది.
ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదివిస్తున్నామండి.
ఈ ముసలోడు ముసలమ్మ చదువుతున్నారండి. ఇలా రా,
ఎవరండి? తాతయ్య అండి, అమ్మమ్మ, నా అమ్మమ్మ.
అమ్మమ్మను తాతయ్యను ఈ ముసలోడు ముసలమ్మ చూస్తున్నారు.
పెంచుకున్న ఆవిడ దగ్గర ఉండేదండి.
అయినప్పటికీ కూడా ఒకవేళ వీళ్ళు పెంచుకున్నది ఏమైనా ఉంటే వాళ్ళకి సంబంధించి ఆస్తి ఏదైనా ఉంటే ఈ పిల్లకి ఇవ్వాలి తప్ప, ఈ పిల్లకి ఇవ్వాలి తప్ప ఈ పిల్ల ఆస్తి ఎప్పుడు కూడా మీరు ఎవరు ఆశించడానికి వీలు లేదు.
అంతే అండి. అసలు రూపాయి వద్దండి బాబు. అలాగ ఆశించి 40 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఆవిడకు వదిలేద్దామండి,
నాది చెప్తున్నా
మొన్నటి వరకు పెంచుకున్న ఆవిడ దగ్గరే ఉండేదండి ఆ అమ్మాయి.
ఆవిడకు వదిలేసామండి.
నేను. దీనికి సంబంధించి మాత్రం
మా ఏప్రిల్కి మీ ఇష్టం అమ్మ చేసుకోవాలని వదిలేసామండి.
తీసేనే ఉండి, అది తీసేనే ఉండి
అంటే చదువు గురించి కొంచెం కష్టం అవుతుందని.
మీ దగ్గర కూడా ఉంచాం, వాళ్ళ పిల్లల దగ్గర పెడతాను.
మళ్ళీ మీరు కూడా అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదు ఎవరు. ఆల్రెడీ ఒకసారి ఇబ్బంది పడింది కాబట్టి.
అవునండి.
వాడిదేముండదు. ఇది నేనే ఇచ్చానండి. ఇలా రెండు లైన్లు అంటే ఈ సినాసాల అంతా మనం ఇచ్చామనుకోండి.
తెప్పించుకున్నారు కదా అసలు సంవత్సరం అండి.
ఇప్పుడు కాలిపోయినప్పుడు ఇచ్చారు కదండి.
అప్పట్లో ఈ రెండు లైన్లు వికలాంగులకు మాత్రం ఇచ్చాను. ఈ ఆవిడ వికలాంగురాలే, ఇల్లు గల ఆవిడ కుమారి అని.
అప్పుడు ఎక్కడ ఉన్నాడు కిషోరుడు ఏడు?
గ్రామ ప్రజల సాక్షిగా.
ఎలా రంటారా?
అది ఎవరు చెప్తారు చెప్పారా?
ఇలా తాతాలు ఉన్నారు కదా, మాకు చెప్తారు.
ఎలా వచ్చాడు ఇక్కడికి వచ్చి?
కొండబాబు గారు బాగా చేశారండి. ఇప్పుడు మటుకి మాకు సాయం ఈ పిల్లకి అందరం కలిపి సాయం మా వల్ల అయితే ఒక్క రూపాయి ఆశించలేదండి ఆయన అయితే ఏమీని ఉత్తినే ఫ్రీగానే చేశారండి మాకు.
మా వల్ల ఏం తెలదండి, మేము పల్లెటూరు మాకు తెలదండి బాబు. ఏమి
పర్లేదు సార్, అయ్యే మాకు ఏ లేదని తల్లిదండ్రులు లేరని
దండం పెట్టుకుంటున్నాం బాబు.
నేనే పెడతాను.
సాయం చేశారు సార్.
ఇదంతా ఈ జనమే సాక్ష్యం అండి.
తల్లిదండ్రులు లేరని సాయం చేస్తానని ముందుకు వచ్చారు సార్ మీరు.
మీరే బాగా సాయపడ్డారండి మాకు. ఎవరు నాన్న వాళ్ళు ఎవరు మాకు తెలలేదు బాబు.
అందరూ
ఇప్పుడు
అప్పుడు కూడా వచ్చి అడిగితే అండి ఈ జనమే, ఇంకో అదే అండి,
చెప్పారండి, అందరూ పిల్ల మాట ఇక్కడ అందరూ పిల్ల మాట ఆడారండి.
కొండబాబు గారు ఇంటికి ఎందుకు వెళ్ళారు మీరు అని అక్కడికి వెళ్ళారు అని మన జనం అంటున్నాం.
ఈ చుట్టుపక్కల ఉన్న ఈ జనమే అండి. కనీసం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళు కదండి. ఇప్పుడు
ఆ చిన్న అత్తగారు వచ్చింది, ఆవిడ వచ్చి ఆవిడ అలాగా
ఓ మంచి తాగినా ఏం తాగినా ఈ జనం అండి ఈ వీధిలోనే.
ఇక్కడండి
ఆ.
ఇది ఒక వికలాంగుడిగా ఉన్నటువంటి విత్తనాల నాగేశ్వరరావుకి 2004లో ఈ స్థలం ఇవ్వడం జరిగింది. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉండేవారు. ఈ పిల్ల లేదు, ఈ పిల్ల అప్పుడు పుట్టలేదు. 2004లో రెండు కాళ్ళు లేక వికలాంగుడిగా ఉన్నాడు అతనికి. అలాగే ఇక్కడ చాలామందికి ఈ లైన్ అంతా రెండు లైన్లు అప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే ఆ క్రమంలో వీళ్ళ అమ్మగారి పేరు మీద పట్టా ఇవ్వడం జరిగింది, వీళ్ళ అమ్మగారి పేరు మీద నేటివ్ ప్లేస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అన్ని సర్వస్వం కూడా వీళ్ళ అమ్మగారి పేరు మీద ఉన్నాయి. కానీ వీళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా చనిపోయారు. అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయి వేరే వాళ్ళ దగ్గర పెరుగుతూ ఉంది. అంటే వేరే వాళ్ళు అంటే వాళ్ళ అమ్మమ్మ తాతయ్యను వీళ్ళ సమక్షంలో ఇంకా ఎవరు లేరు కాబట్టి పెరుగుతూ ఉంది. ఇప్పుడు 7th చదువుతుంది. మొన్న పశువత అయింది, పెద్ద అయింది. ఈ ఇంటికి సంబంధించి వాళ్ళ నానమ్మ ఉండేది కాబట్టి వాళ్ళ నానమ్మ హ్యాండ్ఓవర్లో చూసుకుంటూ ఉండేది. ఆ తర్వాత కూడా తాళం వేసేసి అందులో అయ్యి ఇవి పెట్టి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో అంటే వాళ్ళ చిన్నాన్న హ్యాండ్ ఓవర్లో నడుస్తూ ఉంది. కానీ ఒకటేంటంటే నేను సంవత్సరం క్రితం వాళ్ళ చిన్నాన్న పిలిచి చెప్పాను, బాబు ఆ అమ్మాయికే దక్కాలా, ఆ అమ్మాయికి తప్ప ఎవరికీ ఉండటానికి వీల్లేదని చెప్పాను. చెప్తే నేను లాయర్ దగ్గర కాగితాలు రాయంతానండి, అదండి ఇదండి అని చెప్పాడు. లాయర్తో కాగితాలు రాయించలేదు ఇప్పటి వరకును. కానీ ఆ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. ఈవేళ నేను వచ్చి ఆ అమ్మాయికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మరి ఆ అమ్మాయికి తప్ప వీళ్ళ అమ్మమ్మ వాళ్ళు తరపుళ్ళు కానీ వీళ్ళ నానమ్మ వాళ్ళు తరపుళ్ళు కానీ వేరే వాళ్ళు ఎవరో కూడా ఈ ఇంటి జోలికి వెళ్తే మాత్రం సీరియస్గానే ఉంటుంది. దానికి నేను పూర్తిగా ఈ ఆడబిడ్డ పక్షాన, ఎందుకంటే చంటిబిడ్డ అప్పుడు పుట్టలేదు, ఇల్లు ఇచ్చేటప్పుడు పుట్టలేదు అమ్మాయి. ఇలాంటి ఆ తల్లిదండ్రులు లేని పిల్ల ఆస్తి ఎవరైనా పడుచుకుంటే మాత్రం నేను బతికుంటుండగా చాలా సీరియస్గా ఉంటుంది. ఈ అమ్మాయికి పెళ్ళి అయినప్పుడు కూడా ఈ అమ్మాయి పేరు మీద ఉండాలి. ఈ అద్దెలు కానీ వగేరాలు ఏమైనా ఉంటే ఈ అమ్మాయే తీసుకోవాలి తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి లేదు. ఈ అమ్మాయి ఎవరికి ఇస్తానంటే వాళ్ళకే, ఎవరి దగ్గర ఉంటానంటే వాళ్ళు తప్ప వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు, వేరే వాళ్ళకి ఉండటానికి వీలు లేదు. అది నేను చెప్పేది. మరి ఆ విధంగానే ఉంటుంది. ఒకవేళ నాది అని కానీ ముందుకొచ్చి ఈ అమ్మాయిని కానీ వెళ్ళగొట్టేటటువంటి కార్యక్రమం కానీ చేస్తే మాత్రం తాట తీస్తాను ఎవరినైనా. నేను అంత ఈజీగా వదిలే పెట్టేది కాదు. అంచేత ఈ అమ్మాయికి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ స్థలం, ఈ ఇల్లు సమస్త ఈ అమ్మాయిది. మరి వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మమ్మకి వీళ్ళ తాతయ్యకి ఏమైనా ఉంటే ఈ అమ్మాయికి పెట్టవచ్చు, కానీ వీళ్ళు కూడా ఇది హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వీల్లేదు. అందుకే నేను మీడియా సమక్షంలో నేను అందరికీ తెలియజేసి వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరికి ఉండటానికి వీల్లేదు, ఆ అమ్మాయి ఒక్కదానికి మాత్రం ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. రేపు పెళ్ళైనా సరే ఆ అమ్మాయికి సంబంధ తన భర్తకి తనకు తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి వీల్లేదు. ఎవరైనా వస్తే మాత్రం నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా నేను రిపోర్ట్ చేస్తాను. వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళ వెనకాలన్న ఆస్తులు ఏంటన్నది కెలుగుతాను నేను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఈ మీడియా సాక్ష్యం అంతా.
సాక్ష్యం మాకు.
రేపంటూ ఆ మీడియా అన్నీ కూడా ఎలకేస్తాను, సీడీలు చేయించి మరేస్తాను. రేపంటూ నేనున్నా లేకపోయినా నీదమ్మా ఆస్తి, నువ్వు ఎవరికి ఇవ్వడానికి లేదు. నువ్వు ఎవరికి ఇచ్చుకుంటే అద్దెకి వాళ్ళతో కాగితాలు రాయించుకొని ఇయ్యి, లేదంటే నువ్వే ఉండు. అర్థమైందా?